ఇంతలో రాధ వాళ్ళ మామయ్య పొలం నుంచి ఇంటికి వస్తాడు. తన భార్య కోడలి మీద కేకలు వేయడం వింటాడు. తన భార్యను పిలిచి ఇలా చెప్తాడు. ఎందుకు కోడలిపైన అలా అరుస్తున్నావు? మనకు కూడా ఒక కూతురుంది. దాన్ని వాళ్ళ అత్తవారింటికి కూడా పంపించాము. అక్కడ వాళ్ళ అత్తగారు మన అమ్మాయిని ఏమైనా అంటే మనం బాధపడతాం కదా. అలాగే మన కోడల్ని మనం ఏమైనా అంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా బాధపడతారు కదా. ఇప్పుడు మన ఇంటి కోడలు వాళ్ళ పుట్టింటిలో ఒకప్పుడు మహారాణిలా పెరిగిండవచ్చు. ఏ ఆడపిల్ల అయినా వాళ్ళ ఇంటికి మహారాణినే. నువ్వు అరవడం మానేయ్, వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు డబ్బు తెచ్చిస్తారు అని వాళ్ళ మామయ్య తన భార్య దగ్గర చెప్తాడు. ఈ విషయానికి కోడలు చాలా సంతోషిస్తుంది. వాళ్ళ మామగారికి ధన్యవాదాలు చెప్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కథలు మనమందరం కలిసి మరెన్నో తెలుసుకుందాం.